హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. పానీపూరిని బయటికి వెళ్ళి తినడం కంటే ఇంట్లోనే తయారు చేస్తే ఎలా ఉంటుంది అనేసి అయితే ఈరోజు ఇంట్లోనే తయారు చేశాను అన్నమాట. చాలా బాగా వచ్చింది. ముందుగా బఠానీ గింజలు ఫోర్ అవర్స్ నానబెట్టేసి తర్వాత స్టవ్ పై ఉడికించాలి. ఆలుగడ్డ బఠానీ ఉడికేంత టైంలో వీటన్నిటిని కట్ చేసి పెట్టాను అన్నమాట. అదేవిధంగా ఆలుగడ్డ కూడా ఉడికించి స్మాష్ చేసి పక్కన పెట్టాలి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక అందులో ఉల్లిగడ్డ అలాగే కట్ చేసినటువంటి పచ్చిమిర్చి వేయాలి. ఆ తర్వాత కట్ చేసినటువంటి టమాటా ముక్కలు వేసి ఇవి బాగా ఉడికేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా వేసిన తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిపోతుందంటే కాసేపు చల్లారనిచ్చి వాటిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఉడికించినటువంటి ఆలుగడ్డలను అదే గిన్నెలో వేసి కొన్ని వాటర్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ బఠానీ మిక్స్ పెట్టాం కదా, ఆ బఠానీ పౌడర్ కూడా వేసుకోవాలి. అవన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ అవి ఉడికిపోయినవే అయినప్పటికీ ఇంకాస్త కొన్ని వాటర్ పోసుకొని మరి కొంచెం ఉడికించాలి. అలాగే సరిపోయేంత కారం కూడా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఇందాక నూనెలో వేయించినటువంటి ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని వీటితో పాటు పూర్తిగా కలిసిపోయేలాగా ఆలు బఠానీ గింజల మిక్సీ పట్టినాం కదా అది, తర్వాత గ్రేవీ, టమాటా గ్రేవీ, ఇవి మూడు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసి పక్కన పెట్టి తర్వాత రసం కావాలి కదా, అందుకోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక పచ్చిమిర్చి వేసి తర్వాత కావలసినంత పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసి తర్వాత ఇది వేయించినటువంటి జీలకర్ర అండి, ఇది చాలా మంచిది హెల్త్కి, అందుకోసమనే వేయించినటువంటి జీలకర్ర వేశాను. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జీర్ణక్రియను మెరుగుపరిచేటివి అన్నమాట. ఆ తర్వాత చిన్నగా సన్నగా తరిగినటువంటి అల్లం ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత రుచి చూసి ఇంకా పడేది ఉంటే ఇంకొక వన్ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత వన్ స్పూన్ మిరియాల పౌడర్ వేసి వాటన్నిటిని బాగా మిక్స్ పట్టి వీలైతే వడబోసుకోవాలి, లేదంటే డైరెక్ట్గా కూడా కలిపేయవచ్చు. మొత్తం గ్రీన్ కలర్ లాగా వచ్చింది. ఇందాక మనం ఉడికించాం కదా, వాటిపై ఇలా కాసంత సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. తయారు చేసినటువంటి రసం వేసిన తర్వాత చక్కగా కలిపేసి చివరిలో కొత్తిమీర అయితే యాడ్ చేశాను. దీంతో కట్లీస్ కూడా చేసుకొని తినొచ్చు అన్నమాట. పూరీలోకి వేసుకోవడానికి బఠానీ ఆలు కర్రీ కూడా పూర్తయిపోయింది. అలాగే రసం కూడా రెడీ అయిపోయింది. ఇక పూరీలు నూనెలో వేయించి వీటిలో వేసుకొని తినడమే. ఇదంతా పూర్తయ్యేసరికి వన్ అవర్ టైం పట్టింది అన్నమాట. బయటికి వెళ్ళి తింటే పది నిమిషాల్లో అయిపోతుంది. కానీ కొంచెం కష్టంగా అనిపించినా కానీ అప్పుడప్పుడు ఇలాగ ఇంట్లోనే ప్రిపేర్ చేసామంటే పిల్లలు వాళ్ళ ఇష్టపూర్వకంగా కావాల్సినవన్నీ తినేయొచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో, పానీపూరి తయారు చేశానన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.